Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఏంటా ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఏమి లేదండి, ఈ బీట్స్ చూస్తున్నారు కదా, ఈరోజు ఏంటా మొత్తానికి నల్లపూసలు మేళా పెట్టేసింది ఏంటా అనుకోవద్దండి. రేపు పొద్దున్న అయితే న్యూ ఇయర్ పండగ కదా, శారీ మీదకైతే పూసల దండ అనేది ఒకటి రెడీ చేసుకుందాం అని చెప్పి తయారు చేశానండి. రాజస్థాన్ షాప్లో అయితే మేము జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు పూసలు అయితే తెచ్చానండి. ముత్యాలు ముత్యాల హారం లాగా గుచ్చుకుందాం అని చెప్పి తెచ్చాను. ఏమో లూజ్ విడిగా ఇచ్చాడు అనమాట. మనకి దారంతో పాటు ఇచ్చుంటైతే దారానికి దారానికి మనం <clears throat> అతికేసేసి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయచ్చు. కాదండి, ఇది చేతితో గుచ్చి తయారు చేసింది అనమాట. హారం అనేది నా దగ్గర నల్లపూసలు చాలా ఉన్నాయి. నల్లపూసల దండలకున్న హారాన్ని ఏదైనా సరే సెట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, తయారు చేసిన తర్వాత ఇలా వచ్చింది. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి యూస్ అవుద్ది కాబట్టి ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది ఎలా తయారు చేయాలి, ఏ దారంతో పెట్టుకోవాలి, ఎలా గుచ్చాలి అనేది అయితే పూర్తి వీడియో మన ఛానల్లో ఉందండి. నచ్చితే మాత్రానికి ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ కోరుకుంటున్నానండి. చూడండి, పూసలు అయితే నేను జంగారెడ్డిగూడెం మా రాజస్థాన్ షాప్లోను దారప్రీలు అన్నీ తెచ్చుకుంటానండి. ఆ తెచ్చుకుంటా వెళ్ళినప్పుడైతే నేను ఇలాగ దారప్రీలు, ఈ దారం కూడా వచ్చేసి చాలా స్టిప్గా ఉంటుందండి, చేయి తెగిపోద్ది గట్టిగా లాగితే కనుక. ఈ దారం పేరు వచ్చేసి లైలాన్ దారం రీల్ అండి. ఇది తెగదనమాట, టైర్ దారంలా ఉంటుంది అది. ఇది మనకు పొడవు ఎంత కావాలో నేనైతే మెడలో వేసుకుని చూపిస్తున్నాను చూడండి. దీని పొడవు వచ్చేసి ఇలాగా ఇలాగ డబల్ డబల్ తీసుకోవాలండి. టూ లేయర్స్ తీసుకున్న తర్వాత ఇది మనకి ఆ లింకులు అనేది నేను వేరే చైన్కి నల్లపూసలకు ఉన్న దానికి ఒక హుక్ అనేది ఒక లింక్ అనేది తీసేసానండి. తీసేసి ఈ దీనికోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడ లైట్ ఒకటి యూజ్ చేస్తున్నాను, అలాగే చిన్న కత్తిర అనేది యూజ్ చేస్తున్నాను చూడండి. ఈ దారాన్ని చివరి కొసల్లాగా రావాలంటే ఇలాగ మనం కాల్చుకోవాలండి. కాల్చుకుని ఆ చివర పీలికలాగా వస్తా పీలికని సూదిగా ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని చూడండి, ఇక్కడ నేనైతే లింకులు అనేది ఎలా పెట్టించాను, ప్లేట్లు పెట్టించాను కదా లింకులు. ఒకటేమో హుక్ అనమాట, ఒకటేమో లింక్ లింక్ అనమాట. ఆ లింకులకి ఏ విధంగా మనం అటాచ్ చేసుకోవాలో, ఈ బీడ్స్ని ఎలా గుచ్చుకోవాలో, ఇది దారంతో వచ్చుంటే బీడ్స్ని చాలా ఈజీ అండి. ఎందుకంటే దీని బెజ్జాలు కొంచెం పెద్దగానే ఉంటాయి. నల్ల పూసలు పూసల దండ అయితే అదైతే చాలా చిన్నగా ఉంటుంది అనమాట. ఇది ఈజీగానే ఎక్కించేయచ్చండి. అక్కోళ్ళ అమ్మాయి శృతి ఉంది ఇక్కడ, ఇద్దరం కలిసి ఎక్కించామన్నమాట. పూసలు అనేది రెడీ చేసేసాము. మొత్తం ఇవన్నీ ఎక్కించేపటికి చాలా టైం పట్టిందండి, రెండు గంటలు టైం పట్టింది. మన వీడియో మాత్రానికి పది నిమిషాలే చూపిస్తున్నాము, కానీ దీని కష్టం, దీని వెనకమాల ఉన్న కష్టం మాత్రానికి రెండు గంటల టైం అండి. నడుమంతా పీకేసింది అసలు, నడుము బ్యాక్ పెయిన్ వచ్చేసి చాలాసేపు అసలు పూసలన్నీ నేను గుచ్చి చాలా టైం పట్టిందండి. అయితే ఒక్కో బీట్స్కి బెజ్జాలు సరిగా లేవన్నమాట. అలా వచ్చిన బీట్స్కి ఏం చేశానంటే ఆ పూసల్లో మధ్యలో నేను ఇలా పినిస్ అనేది పెట్టేసి దాని లోపల ఉన్నది ఏమైనా ఉంటే గట్ట బయటకు డొల్లగొట్టేస్తే క్లియర్ అయిపోద్దండి. అప్పుడు చక్కగా దారం పెట్టినప్పుడు ఆ థ్రెడ్ బాగా నిలుతుంది అనమాట. ఈ లైలన్ థ్రెడ్ అనేది మనకి షాపులోనే దొరికిద్ది. ఇలాగ పూసల దండలకు గుచ్చుకునేదంటే వాళ్ళే ఇస్తారనమాట. చూడండి అసలు ఎంత నీట్గా ఎంత శ్రద్ధ పెట్టి గుచ్చానంటే రేపు పొద్దున్న నేను కట్టుకునే శారీ మీదకి మ్యాచింగ్ అనమాట. దీనికి నచ్చిన లాకెట్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే కనుక వేరే లాకెట్ అయినా సరే దీనికి యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా వచ్చిందనమాట, చాలా నీట్గా ఉన్నాయండి. ఇలాంటిది ఎప్పటి నుంచో నేను సొంతంగా మన నేనే తయారు చేసుకోవాలని చెప్పి ఇది కొనుక్కొచ్చుకుని చాలా రోజులు అవుతుందండి. కానీ న్యూ ఇయర్ పండగకి నేను చర్చికి వెళ్ళేటప్పుడు కొత్త శారీ మీదకి వేసుకోవాలని చెప్పి నేనైతే డిసైడ్ అయిపోయి మైండ్లో పెట్టుకున్నానండి. ఈరోజు ఇంకా బ్లౌజ్ అవ్వలేదు, నేను లైవ్ కూడా పెట్టలేదు అనమాట. ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు. రేపు కూడా ఇంతే, రేపు చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత లైవ్ చేస్తానండి. పెడితే గట్టా రెండున్నర మూడు ఆ టైంలో పెట్టుకుంటాను లైవ్ రేపు వచ్చేసి న్యూ ఇయర్ పండగకి. చూడండి ఇక్కడ శృతి నేను అసలు కాళ్ళు లాగేస్తున్నాయి, నడువు లాగేస్తుంది. ఏ విధంగా చేసినా కానీ పూసలు అవ్వట్లేదు, అంత కష్టమైందండి బాబోయ్ చాలా. కానీ కూర్చున్న తర్వాత ఆ చైన్ అనేది పూసల దండ అనేది తయారు చేసిన తర్వాత నా మెడలోకి అలా పడ్డాక ఆ కష్టం అంతా మర్చిపోయాను అనమాట. చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ, నిజంగా ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను. ఎందుకంటే చై నాకు ఇలాంటి పూసల దండ వైట్ వచ్చేసి ముత్యాల హారం అనేది లేదనమాట. ఈ ఇలాంటి హారం అనేది నేను సొంతంగానే గుచ్చుకుని నేనే వేసుకోవాలని చెప్పి ఈ పూసలు అనేది నేను బీట్స్ కొనుక్కొచ్చుకుని చాలా రోజుల క్రితం పెట్టుకున్నానండి. కానీ నేను రేపటి రోజున అంటే థర్టీ ఫస్ట్ రోజున గుచ్చుకుంటే టైం సరిపోతే గుచ్చుకుందాం, లేదంటే కనుక చూద్దాం అనుకున్నాను. కానీ రేపటికైతే తయారైపోయిందండి. ఇంకిద్దరం కలిసి ఒక దండ ఒక దండన్నర పైన నేను గుచ్చాను, ఒక హాఫ్ శృతి గుచ్చిందనమాట. నడుములు ఆయేస్తుందంటే కూర్చుని ఇంకెంత గుచ్చినా కానీ అసలు అవ్వట్లేదండి బాబాయ్, చాలా కష్టం. కానీ మొత్తానికి నీట్గా చక్కగా చూడడానికి గ్రాండ్గా ఉందండి. ఎందుకంటే మనకు మెడలో ఎలాగో నాకు నాంతాడు బొందు ఉందనమాట. నల్ల పూసలు కొనుక్కోవాలని నా ఆశ అండి. నాకు చూడండి, నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే పిచ్చి, ఏ కంటికి ఏది బాగా నచ్చితే అది కొనేస్తుంది, దాని రేట్ ఎంతైనా ఉండనివ్వండి. కానీ ఇన్ని దాంట్లో ఇన్ని మోడల్ నా దగ్గర ఉన్నా సరే లాంగు ఉన్నాయి, షార్టు ఉన్నాయండి, అన్ని మోడల్ ఉంటాయి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ముత్యాల హారం ఇది వచ్చేసి వైజాగ్లో బీచ్లో కొనుక్కున్నాను నేను. అక్కడ గవ్వలు, ఆ గవ్వలతో తయారు చేసిన మిర్రర్లు ఇవన్నీ ఉంటాయండి. వైజాగ్ అక్కకి మందులు ఇప్పించడానికి వెళ్ళి నేను అక్కడ వైజాగ్లోను చూసి నచ్చి తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి చిన్న పూసల ముత్యాల సారీ నల్ల పూసల దండ, ఇది లాంగ్ అనమాట. ఇది చూపించిన షార్ట్, ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ అండి. రెండు కూడాను గోల్డ్ షాప్లో వన్ గ్రామ్ గోల్డ్ తీసుకున్న, కొంచెం రేట్ ఎక్కువే అనమాట. ఇది వచ్చేసి మా పాపకి స్టోన్స్ వచ్చింది, గిఫ్ట్ ఎవరో ఇచ్చారనమాట. అది శృతికి ఇద్దామని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. రేపు పొద్దున్న ఎలాగో డ్రెస్ వేసుకుంటుంది, ఆ డ్రెస్ నేనే కొనిపెట్టించాను, మ్యాచ్ అవుద్దని చెప్పి ఆ హారం కూడా తెచ్చి స్టోన్ది బయట పెట్టానండి. నా ముత్యాల దండలు అలాగే నల్లపూసల దండలు ఇంకా ఉన్నాయండి లోపల చాలా, అన్నీ వేరే వేరే బాక్సుల్లో పెట్టేసి ఉంచా. ఈ వరకే నావి, ఇంకా ఉన్నాయి నావి పూసల దండలు, అవన్నీ ఇంకా తీయలేదు, స్టోరేజ్ ఎక్కువే ఉందండి.
కానీ ఇన్ని మోడల్ ఉన్నా సరే నాకు నచ్చిన మోడల్ అనేది ఈ ముత్యాల హారం అనేది నాకు లేదు. ఇలాంటి ముత్యాలు మంచి ముత్యాలు కంపెనీ అయితే కాదండి, ఏమీను ఒరిజినల్ కాదు, కొంచెం ఒరిజినల్లా కనిపిస్తాయి అనమాట. కొంచెం ఈ మార్వాడీలు అక్కడ అలాంటి షాపులోనే దొరుకుతాయి అనమాట. చూడండి, నేను లింక్కి ముడేస్తున్నాను, లింక్ని ఎలా పెడుతున్నానో చూడండి. ఈ లింకులకు కూడాను కట్టేటప్పుడు జ జారిపోతూ ఉంటుందండి. ఈ లైలన్ దారం చేతిలో ఆగట్లేదండి, అస్సలు జారిపోతూనే ఉంటుంది. పెట్టినంతసేపు కూడా ముళ్ళుకి రావట్లేదు అసలు. అలాగే ఏదో రకంగా వేసేసి లైటర్ పెట్టుకోవాలండి దగ్గర. మనం అలాగే కాల్చి అంటించినప్పుడే ఆ ముడి కాడ జారిపోకుండా ఊడిపోకుండా టైట్గా ఆగిపోయి ఉంటుంది అనమాట. ఇలాంటి చిన్న కత్తెర ఒకటి, లైటర్ ఒకటి దగ్గర పెట్టుకుని తయారు చేసుకోవాలండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక వచ్చే మీకు యూజ్ అవుద్ది అనుకుంటే ఇలాంటి పూసలు తెచ్చుకుని తయారు చేసుకోవచ్చు. ఇది షాప్లోనే కొనుక్కోవచ్చు కదా, ఎందుకు తెచ్చుకుని అంత శ్రమపడి గుచ్చుకుంటున్నారా అని మీరు అనుకోవచ్చండి. కాకపోతే ఇది షాప్లో మనం కొనుక్కుంటే మనకు కావాల్సిన హైట్ అనేది మనకు రాదనమాట. వాళ్ళు షార్ట్గా తయారు చేసినవి ఉంటాయి, లేదంటే లాంగ్ ఉంటాయి. కానీ లాంగు అవసరం లేదు, అలాగని షార్ట్ ఎక్కువ అన్నీ షార్ట్లు అవుతున్నాయి కాబట్టి ఇలాగ నాకు కావాల్సింది ఎన్ ఎన్ని పూసలు పడతాయి, బీట్స్ ఎన్ని లైన్లు అయితే సరిపోతాయి అని నేను వాళ్ళని కనుక్కొని నేను తెచ్చుకున్నానండి. ఈ లైన్ వచ్చేసి ఇది వచ్చి వన్ ఫిఫ్టీ ఎంత పడింది, అయితే రెండు లైన్లకు వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది అనమాట. ఈ హారం వచ్చేసి నేను నల్లపూసలకు ఉన్న దండకున్న హారాన్నే తీసేసుకున్నాను అనమాట. ఇంకా వేరే హారం అయినా సరే మనం ఏదైనా లాకెట్ హారం అంటున్నా సారీ, ఈ హారంది లాకెట్ తీసేసి మనం వేరే మోడల్ ఏదైనా సరే మీ దగ్గర ఉన్న లాకెట్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనం నల్లపూసల లాకెట్ పెట్టుకోవచ్చు, ఇంకా గోల్డ్ పెట్టుకోవచ్చు, ఇంకా వేరే వేరే మోడల్ పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు అండి. కానీ మనం ఇలా తయారు చేసి పెట్టుకుని ఉంచుకుంటే ఏ శారీ మీదకైనా ఈ వైట్ బీడ్స్ అనేది చాలా అందం వస్తాయండి. నేను ఎప్పుడు బ్లాక్ క్రిస్టల్స్ లాంగ్ హా లాంగ్ చైను లాంగ్ పూసల దండే వేసుకుంటాను. క్రిస్టల్ పూసలు ఎక్కువ చాలా ఎక్కువ అయ్యే వాడతానండి నేను. ఎందుకంటే నాది తాడు గొలుస్తుంది కదా, బొందు ఉంది కదా గోల్డ్ది, ఆ గోల్డ్ తాడు మీదకైతే నేను ఇలాగ ఏదో ఒకటి వేసేసుకుని వెళ్ళిపోతాను అనమాట. ఏదైనా ఫంక్షన్ అయినా, ఏదైనా చిన్న చిన్న పార్టీలైనా, ఏదైనా ఫంక్షన్ ఉన్న చోటకైనా, నేను చర్చికి వెళ్ళినా సరే ఇలాగే వెళ్తానండి. మెడలో ఏమీ లేకుండా మాత్రానికి వెళ్ళను అనమాట. నా మెడలో చైన్ ఉంటుంది, ఆ చైన్కి బదులు మళ్ళీ పైన నేను ఇంకోటి షార్ట్ది కానీ లాంగ్ది కానీ ఏదో ఒకటి వేసుకుని వెళ్తాను అనమాట. నాకు అలా అలవాటు ఫస్ట్ నుండి కూడా నాకు ఇలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళు అన్నీ ఇలాగే చేస్తుంది, దీనికి ఎక్కువ ఆడపిల్లలు పుడతారు అనేవాళ్ళు నన్ను చిన్నప్పుడు. అదే జరిగిందండి నిజంగా. ఖచ్చితంగా వాళ్ళు ఏమంటా అన్నారో నిజంగా దేవుడు పలికిస్తాడని అంటారు, అదేనేమో అదే జరిగింది. చూడండి, ఇక్కడైతే హారం అయిపోయింది అనమాట. లాంగ్గా వచ్చిందండి, నాకైతే హార్ట్కి కిందకి దిగిందనమాట. మనకి ఇలా దిగేలాగా ఉండాలనే ఇలా సొంతంగా తెచ్చుకుని పూసలు, ఈ బీడ్స్, ఈ లైలన్ దారం తెచ్చుకుని కావాలనే సరిపడా సైజు తెచ్చుకుని గుచ్చుకుని తయారు చేసుకున్నదండి. ఎంత శ్రమ పడినా కానీ ఇది వేసుకోవడం వల్ల మెడకి ఎంత అందం వచ్చిందో చూడండి. మనం కొనుక్కున్న దానికి ఇంత అందం రాదండి. ఇది చూడడానికి చాలా గ్రాండ్గా ఉంది. రేపొద్దున శారీస్ మీదకి వేసుకుంటే షార్ట్లో పెడతానమాట. మీకు నచ్చిందా కామెంట్ అన్నది చేయండి ఫ్రెండ్స్. చూడండి, నా నా నల్లపూసలు ఇవన్నీ నాకు పిచ్చండి, నల్లపూసలు అంటే చాలా పిచ్చి. ముత్యాల హారాలన్నా నల్లపూసలన్నా గోల్డ్ మాత్రానికి ఇప్పటికీ నేను కొనుక్కోలేకపోయాను. ఎన్ని ఖర్చులన్నా అవుతున్నాయి, పిల్లలు ఎదిగిపోయారు, చేతికొచ్చారు. అది కొనుక్కోవాలంటే ఎప్పుడో కొనుక్కోవచ్చు, కాకపోతే చదువులు అవి ఇవి ఉన్నాయని కొనుక్కోలేకపోయాను. మా పిల్లలు అంటుంటారు, మా చదువులు అయిపోయి నేను జాబ్ చేసేటప్పుడు నీకు నల్లపూసలు చేపించిస్తానమ్మా అని అంటారు. ఏదో ఒకటి నన్ను సంతోష పెడతా అలాగని. చూడండి హారం వచ్చేసి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించింది పూసల దండ? మీ ఇంకోండి ఇంకొక లాకెట్ కూడా చూపిస్తున్నాను. ఈ మనకు నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు అనమాట లాకెట్లో. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక కామెంట్ చేయండి. Thanks for watching, bye bye. Next వీడియోలో వస్తాను.